హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వృద్ధులకు దివ్యాంగులకు పెన్షన్లు రేపటి నుండి ఇరవై వరకు నవంబర్ నెల పెరిగిన పెన్షన్లు. వృద్ధులకు నాలుగు వేల పదహారులు, దివ్య వికలాంగులకు ఆరు వేల పదహారులు. ఈ అర్హతలు ఉండాలి. ఈ పన్నెండు జిల్లాలకు జమ చేయనున్న ప్రభుత్వం. పెన్షన్ అర్హతలు షరతులు. పెన్షన్ అర్హతలు షరతులు. హెల్త్ పెన్షన్ కనీసం రూపాయలు పదిహేను వేలు వరకు మాత్రమే అర్హులు. ఎనభై ఐదు శాతం పైగా శారీరక వైకల్యంతో ఉన్నవారు వైద్యులు ధృవీకరణల ఆధారంగా పెన్షన్ పొందగలరు. నలభై శాతం నుండి అరవై శాతం ఉన్న వికలాంగులు సెప్టెంబర్ నెల నుండి కొత్త పెన్షన్లు పొందవచ్చు. ఎనభై ఐదు శాతం కంటే తక్కువ ఉన్న వికలాంగులు ఆరు వేల వరకు పొందగలరు. ఆర్థిక సహాయం నలభై శాతం పైగా వికలా వికలాంగత ఉన్నవారికి నెలకు నాలుగు వేలు అదనపు సహాయం. అరవై శాతం పైగా ఉన్నవారికి నెలకు ఆరు వేలు వరకు పెన్షన్ పొందగలరు. ఎనభై ఐదు శాతం పైగా ఉన్నవారికి గరిష్టంగా రూపాయలు పదిహేను వేలు వరకు పెన్షన్ పొందగలరు. దరఖాస్తు విధానం చూసుకున్నట్లయితే అభ్యర్థులు తప్పనిసరిగా వైద్య ధృవీకరణ పత్రం సమర్పించాలి. గ్రామ వార్డు సచ సచివాలయంలో దరఖాస్తులు సమర్పించాలి. కొత్తగా అర్హులైన వారు ముప్పై రోజుల్లోగా పెన్షన్ కోసం అప్లై చేయాలి. ముఖ్యంగా వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, కండరాల వ్యాధితో బాధపడుతున్న వారికి జీవనాధారమయ్యే ఈ పెన్షన్లు పెంపుపై కూడా ఈ పెన్షన్ల పెంపు ఆలస్యమవుతున్న నేపథ్యంలో వృద్ధుల పెన్షన్ను రూపాయలు నాలుగు వేలు, వికలాంగుల సాయం ఆరు వేలు, కండరాల వ్యాధి బాధితులకు రూపాయలు పదిహేను వేలు వరకు పెంచాలని ఆయన స్పష్టం చేశారు. కొన్ని రోజులుగా మందకృష్ణ మాదిగ పోరాటంలో కోరారు. రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఆర్థిక ఇబ్బందుల పేరుతో ఈ నిర్ణయాన్ని వాయిదా వేస్తే అది సామాజిక న్యాయానికి విరుద్ధమని అన్నారు. ఈ నేపథ్యంలో ఈ సమావేశంలో ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, విహెచ్పిఎస్ రాష్ట్ర నాయకుడు కూడా పాల్గొని తమ మద్దతు ప్రకటించారు. సామాజికంగా వెనుకబడిన వర్గాలకు ఆర్థిక భరోసా కల్పించే పెన్షన్ పథకాలు కేవలం రాజకీయ వాగ్దానాలకే పరిమితం కాకుండా నిత్య జీవ నిత్య జీవనంలో అవసరమయ్యే మద్దతు కావాలని నేతలు స్పష్టం చేశారు. ముఖ్యంగా దివ్యాంగుల కోసం ప్రకటించిన సాయం పెంపు ఆలస్యం కావడం అసహనాన్ని కలిగిస్తుంది. ఈ నేపథ్యంలో ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గళం విప్పారు. దివ్యాంగుల పెన్షన్లను తక్షణమే పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. సెప్టెంబర్ తొమ్మిదిన హైదరాబాద్లో పెద్ద ఎత్తున బహిరంగ సభను నిర్వహించినట్లు విషయం తెలిసిందే. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత పెన్షన్లు పెంపు అంశం విస్మరించబడిందని విమర్శలు వస్తున్నాయి. ఆరు గ్యారెంటీల్లో భాగంగా పెన్షన్ పథకం కొనసాగుతున్నప్పటికీ ఎన్నికల సమయంలో ఇచ్చిన పెంపు హామీ ఇప్పటికీ నెరవేరలేదని చెప్పుకోవచ్చు. బడ్జెట్ లోపం కారణం కారణమని ప్రభుత్వం చెప్పుకుంటున్నప్పటికీ ప్రజలు నమ్మకం కోల్పోతున్నారని భావిస్తున్నారు.
ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి ప్రత్యేకంగా దివ్యాంగుల పెన్షన్ పెంపు తక్షణమే అమలు చేయాలని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు వ్యవస్థాపక అధ్యక్షుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి అధికారంలో కొన్ని గ్యారంటీలు అమలు చేయగా మరికొన్ని గ్యారంటీలపై స్పష్టత ఇవ్వలేదని ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. మహాలక్ష్మి పథకం మహిళలకు ప్రతి ఏటా ప్రతి నెల ఇరవై ఐదు వందలు మహిళలకు ఇరవై ఐదు వందలు పథకం అమలు చేసే దిశగా కొనసాగుతున్నట్లు చెప్పుకోవచ్చు. అటు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తుంది. రైతు భరోసా కింద ప్రతి రైతుకు రైతు భరోసా కార్యక్రమం ద్వారా ప్రతి ఏటా ప్రతి రైతుకు కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం వాటిపై స్వస్థత స్పష్టత ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. ఈ స్పష్టత ఇవ్వనందున రైతులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధంగా వరి వరి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రకటిస్తామని చెప్పిన ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదని చెప్పుకోవచ్చు. తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఈ విషయాలపై రైతులు వాపోతున్నారు. ఈ డబ్బులు యాసంగి సాయం ఎప్పుడు చేస్తారా అని ప్రభుత్వం కోసం ప్రభుత్వం వైపు ధీమాగా వ్యక్తం చేస్తున్నారు. అటు గృహజ్యోతి పథకం ద్వారా ప్రతి ఇంటికి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కూడా కల్పించిన ప్రభుత్వం కల్పించిందని చెప్పుకోవచ్చు. అటు ఇందిరమ్మ ఇళ్లకు నాలుగు గ్రౌండ్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఇల్లు లేని వారికి ప్రతి ఒక్కరికి నాలుగు విడతల్లో ఐదు లక్షలు ఇస్తామన్నారు. రెండు వందల చదరపు గజాల ఇంటి స్థలం కల్పిస్తామన్నారు. అటు అదేవిధంగా యువతకు యువ వికాసం, విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డులు, ఏటా రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కూడా కసరత్తు చేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. ఇక ఇక ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ కల్పించ కల్పించే దిశగా అడుగులు వేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. మరొక విషయం ఏంటంటే ఆసరా పింఛన్ల ద్వారా రెండు వేల నుంచి నాలుగు వేలు వృద్ధులకు, వితంతువులకు కేసీఆర్ ప్రభుత్వం ఈ ఆసరా పింఛన్లు కల్పించింది. అప్పట్లో రెండు వేల నుంచి నాలుగు వేలు పింఛన్ ఇచ్చు ఇస్తుండగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రెండు వేలు పెంచి ఇస్తామని, నాలుగు వేల నుంచి ఆరు వేలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం వాటిని కూడా అమలు చేస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా కింద పది లక్షలు పది లక్షల రూపాయలు సాయం అందిస్తుందని చెప్పుకోవచ్చు. త్వరలో కొన్ని గ్యారంటీలు అమలు చేస్తుందని, మరికొన్నిపై కూడా కసరత్తు చేసి వాటిని తొందరలో అమలు చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. అదేవిధంగా విద్యార్థులకు విద్యా భరోసా కార్డులు కూడా తొందరలో అమలు పరిచి విద్యార్థులకు న్యాయం జరిగేలా చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీటింగ్లో స సమావేశంలో పేర్కొన్నారని చెప్పుకోవచ్చు. అదే దిశగా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై లక్షల తొంభై వేల ప్రజా ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకు, బంధువులకు అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ విషయం మరింత మందికి తెలిసి ఎక్కువ మంది ఈ విషయం తెలుసుకుంటారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైన, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైన, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ఇలాంటి మరిన్ని సంక్షేమ పథకాలను గురించి ఎప్పటికప్పుడు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన వీడియోలు అనేవి నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.